రేపు ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా ఇంటి బయట దీన్ని కాల్చండి. ఇలా కాలిస్తే చాలు, మీ సుడి తిరిగిపోతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. క్షణాల్లో సమస్యలు పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఇంటి బయట దీన్ని కాల్చండి. ఇలా కాల్చుకోవటం వల్ల చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. ఇంటి పరంగా ఏదైనా ఇబ్బంది ఉన్నా, అలానే కాకుండా ఇంట్లో ఎక్కువగా కష్టాలు వస్తున్నా వాటికి మీరు చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతున్నాము, కష్టాలతో మేము సతమతం అయిపోతున్నామండి, ఏం చేయాలో అర్థం కాదు, నరదిష్టి కూడా మా ఇంటికి ఎక్కువగా ఉందని మాకు అందరూ కూడా చెబుతున్నారు. ఆ దిష్టి దోషాల నుంచి మేము ఎలా బయటపడాలి అని మీరు ఒకవేళ అనుకున్నట్టయితే, అలానే కాకుండా ఇంట్లో అనుకోని సిచ్యువేషన్స్లో మీకు కొన్ని ఇబ్బందులు వస్తున్నా సరేనండి, వాటి నుంచి మీరు బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆదివారం రోజున మర్చిపోకుండా ఇది ఇంటి బయట కాల్చాలి. ఇలా కాల్చుకోవటం వల్ల ఏంటంటే మన కష్టాలు పోతాయి. ఇంటి పరంగా మనకి ఏదైనా ఇబ్బంది ఉంటూ ఉంటుంది కదా, మనకు ఒకవేళ ఏంటంటేనండి ఇల్లు కలిసి రాక కూడా మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలాగే కాకుండా మనకేంటంటేనండి నార్మల్గా ఇంట్లో చాలా వరకు కూడా నెగిటివ్గా ఉంటూ ఉంటుందన్నమాట. అలా మనకు దిష్టి తగలటము, అలానే కాకుండా దిష్టి దోషాలు ఉండటము, అలానే కొంతమంది మన ఇంటికి దిష్టి పెట్టడం, మన ఇంటిపై నరకన్ను ఉండటం, నరదిష్టి ఎక్కువగా తగలటం, నరదిష్టికి ఏంటంటే నల్లరాళ్ళు సైతం పగులుతాయని మన పెద్దవారు చెప్తూ ఉంటారు కదా. కాబట్టి అలాంటి నరదిష్టి నుంచి మీరు బయటపడాలన్నా, నరఘోష నుంచి కూడా మీరు బయటికి రావాలన్నా, మీ ఇంటిపై జనాల ఏడుపు ఏదైనా ఉంటుందో అది తొలగించుకోవాలన్నా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అలా చేయటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. ముఖ్యంగా అండి ఆదివారం వచ్చిందంటే మన అంటే పూర్వకాలంలో మన పూర్వీకులు దిష్టిని తీసేసుకోవటం, అలానే కాకుండా కొన్ని రకాల పరిహారాలు చేయటం, కొన్ని విధి విధానాలను ఆచరించుకోవటం ఇలా చేసేవారు. ఆదివారం మనం ఏ పని చేసినా ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఆదివారానికి అంతటి శక్తి ఉంటుందని కూడా ఒక నమ్మకం. కాబట్టి ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా అండి మనం చక్కగా ఈ పరిహారం చేయాలన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే ఇంటి పరంగా మనకు బాగా కలిసి వస్తుంది, మన ఇబ్బంది మొత్తం పోతుంది.
ఇంటి
అలానే కాకుండా మనకు చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి మీరు కొత్త ఇంట్లోకి వెళ్ళినా, లేదంటే ఉన్న పాత ఇంట్లోనే మీకు కలిసి రాకపోయినా, అలాగే కాకుండా ఇబ్బంది ఎక్కువగా కలుగుతున్నా సరేనండి, ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా చేయటం వల్ల ఏంటంటే ఇల్లు మీకు అనుకూలిస్తుంది, ఇంట్లో వాతావరణం ఏంటంటే చక్కగా ఉండటానికి బాగుంటుంది. అలానే కాకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ ఇంట్లో మనం సుఖంగా సంతోషంగా ఉండటానికి కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. నార్మల్గా మన ఇంట్లో గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కదా, మనం అనుకోం అసలు గొడవలు ఎందుకు జరుగుతాయో కూడా మనకు తెలియదు. కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే ఇంట్లో అధికంగా గొడవలు జరిగిపోతూ ఉంటాయి. పిల్లలు కానీ మనం కానీ పెద్దవారం కానీ ఏంటంటే గొడవలు ఇంకా స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఒక్కరోజు అంటే గొడవ ప్రారంభమైతే అది ఇంకా నెల వరకు కంటిన్యూ అవుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఏంటంటే ఈ చిన్న పనిని ఇప్పుడు మనం ముందు చెప్పుకునే ఈ చిన్న పనిని మీరు చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. మీరు ఆదివారం తిదే చేయాలి ఈ పరిహారం అని కాదు. అంటే ఇప్పుడు మనం ఫస్ట్ చెప్పుకునేది ఏంటంటే ఆదివారం అని కాదు, మీ ఇంట్లో ఏ రోజైతే గొడవ జరుగుతుందో, ఏ రోజైతే మీకు ఇబ్బంది కలుగుతుందో ఏ రోజు
ఆ రోజు మీరు ఏం చేయండి అంటే కనుకనండి, రాత్రికి మీరు పడుకుంటారు కదా, పడుకునే ముందు ఏంటంటే ఒక చెంబడు నీటిని తీసుకోండి. అంటే చెంబులో నీళ్ళని తీసుకోవాలి. దీనికి తిదివార నక్షత్రం అంటూ ఏమీ లేదు. మనం ముందు చెప్పే పరిహారం మీరు ఆదివారం కూడా చేయొచ్చు, అలా చేయటం వల్ల కూడా ఫలితం వస్తుంది. నార్మల్గా మిగతా రోజుల్లో కూడా చేయొచ్చు, అలా చేయటం వల్ల కూడా మీకైతే మంచి జరుగుతుందన్నమాట. ఇలా మీరు చెంబడి నీటిని తీసుకుంటారు కదా, తీసుకున్న తర్వాత ఏంటంటే అందులో చిటికెడంత కుంకుమ పసుపుని వేయండి. ఈ నీళ్ళు ఏంటంటే కనుక కొంచెం శక్తివంతంగా మారుతాయన్నమాట. ఈ కుంకుమ పసుపు అనేది ఏంటంటే కనుకనండి చెడు సమస్యని చెడు బాధని తీసేసి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. ఇలా మనం ఏంటంటే నీళ్ళల్లో చక్కగా కుంకుమని పసుపుని వేసేసి మన ఇంటి డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోరు, అంటే మన ఇంటి సింహద్వా అంటే సింహద్వారము, అలానే కాకుండా మన మెయిన్ డోర్ ఉంటుంది కదా, అక్కడ మీరు తలుపు పక్కన ఏదైనా ఒక మూలలో పెట్టుకోండి. అలా పెట్టుకొని రాత్రంతా కూడా ఏంటంటే ఈ నీళ్ళను వదిలేయండి. వదిలేసిన తర్వాత మరుసటి రోజు లేస్తారు కదా, లేచిన తర్వాత ఈ నీటిని బయట పడేయండి. పోసి అంటే బయట పోసేసి ఇంకా మీరు వాకిల్ని ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందో తెలుసా, మన ఇంట్లో గొడవలు జరగకుండా, ఇబ్బంది రాకుండా, సమస్య లేకుండా, సమస్య క్రియేట్ అవ్వకుండా ఏంటంటే మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఒకసారి చేయండి, మీకే అర్థమైపోతుంది ఫలితం వచ్చిందా రాలేదా అనేది తెలుస్తుందన్నమాట. ఎందుకంటే ఏదైనా అండి మనకు తెలియకుండా మన ఇంట్లో నెగిటివ్గా ఉంటుంది కదా, అప్పుడు ఏంటంటే మనకి ఇబ్బంది వస్తూ ఉంటుందన్నమాట. ఆ ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి ఈ పరిహారం అయితే బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చెయ్యండి. మీరు ఆదివారము కూడా చేయొచ్చు, రోజు చేయాలని రూల్ ఏమీ లేదు. వారంలో ఒకసారి ఇలా చేస్తే సరిపోతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూస్తామన్నమాట. గొడవలు నార్మల్గా తగ్గుముఖం పడతాయన్నమాట, గొడవలు అనేవి జరగవు. చెడు అనేది ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మన గొడవలు ఆగిపోతాయి కదా, కాబట్టి ఇలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆచరించండి. ఇది మొదటి పరిహారం. ఇక మనం ఇంటి బయట దీన్ని వెలిగించాలని చెప్పాం కదా. ఇంటిపై మన ఇంటిపై నరదిష్టి ఎక్కువగా ఉంటూ ఉంటుంది కదండి. నరదిష్టి వల్ల ఏంటంటే మనం చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఇంట్లో అనుకోకుండా ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని ఘటనలు జరుగుతూ ఉంటాయి, సమస్యలు తీవ్రంగా వస్తూ ఉంటాయి, బాధలు కలుగుతూ ఉంటాయి. కానీ ఇతరులతో మనం చెప్పుకోము. ఎక్కడికైనా వెళ్ళి మనం జాతకం చూయించుకున్నా లేదంటే ఇంటి పరంగా చూయించుకున్నా ఏంటంటే వారు ఏమంటారు, నరదిష్టి ఎక్కువగా ఉంది, నరకన్ను వల్ల ఇలా మీకు జరుగుతుంది అని అంటూ ఉంటారు. అలాంటి నరకన్నుని మనం తీసేయాలన్నా, ఆ నరకన్ను నుంచి మనం బయటపడాలన్నా సరే ఈ పరిహారం అనేది మీరు చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే నర అంటే నరదిష్టి అనే కాదు, నరఘోష, జనఘోష, అలానే కాకుండా ఏదైనా ఇబ్బంది, చెడు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా, ఇలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చి పెడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారం మన ఇంటి గుమ్మం దగ్గర కూడా కాల్చొచ్చు, మన ఇంట్లో నుంచి మొత్తం పూర్తి బయటికి వచ్చి కూడా ఈ పరిహారం చేయొచ్చు. మీరు ఏం చేయాలంటే కనుక ఒక చిన్న సైజులో ఉండే మట్టి పాత్రని కానీ, లేదంటే మనం ధూపం వేసుకునే పాత్ర మన ఇంట్లో ఉంటుంది కదా, అది తీసుకోండి. మనం నార్మల్గా సాంబ్రాణి పొగ వేసుకుంటాం కదా, ఆ పాత్రనైనా సరే తీసుకోండి. అందులో గుర్తుపెట్టుకోండి, ఒక రెండు లవంగాలను తీసుకోండి. లవంగాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ఖచ్చితంగా లవంగాలు తీసుకోవాలి. లవంగాలు కష్టాన్ని, బాధని దూరం చేయడానికి పనిచేస్తాయండి. కాబట్టి రెండే రెండు లవంగాలను తీసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రెండు యాలకులు తీసుకోండి. యాలకులు మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. యాలకులతో పరిహారం చేస్తే ఖచ్చితంగా సిద్ధించి మంచి శుభ ఫలితం వచ్చి మన జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి యాలకులు ఖచ్చితంగా కావాలి. అలానే కాకుండా అంటే యాలకుల పరిహారం చేస్తాం కాబట్టి డబ్బు కూడా ఎంతో కొంతమందింటికి ఆకర్షిస్తుంది అనమాట. కావున యాలకులు కూడా మీరు ఖచ్చితంగా తీసేసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఒక ఐదు మిరియాలను తీసుకోండి. మిరియాలు మన ఇంట్లో ఉంటాయి కదా, ఆరోగ్యపరంగా ఎంత మేలు చేస్తాయో పరిహారాల పరంగా కూడా మిరియాలకు అంత శక్తి ఉంటుందన్నమాట. అంత చక్కగా అవి మనకు మేలు చేస్తాయి, ఆ పరిహారాన్ని సిద్ధింపబడేలాగా కూడా చేస్తాయని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా మిరియాలు అయితే తీసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే చిటికెడన్ని ఆవాలు. చిటికెడు తీసుకుంటే అందులో పన్నెండు లేదా మనకు పది ఆవాలు వస్తాయండి. చిటికెడన్ని ఆవాలను తీసుకోండి. ఇవన్నీ కూడా మీరు తీసుకుంటారు కదా, ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, మన ఇంటిపై ఉండే చెడు దిష్టిని నరదిష్టిని తొలగించడానికి ఉపయోగపడేవి. అలాగే కాకుండా మనకు మంచి జరిగి మంచి శుభ ఫలితాలను ఇచ్చేటివి అనమాట. ఇవన్నీ కూడా మనం తీసుకోవాలి. ఒక ఐదారు కర్పూర బిళ్ళలు, ఎందుకంటే వెలిగించాలి కాబట్టి ఖచ్చితంగా కర్పూరం ఉండాలి కదండి, కాబట్టి కర్పూరం తీసుకోండి. మీరు ఒక పాత్రని తీసుకొని అందులో రెండు లవంగాలు, రెండు యాలకులు, ఐదు మిరియాలు, చిటికెడన్ని ఆవాలు, అనంతరం వచ్చేసి ఏడెనిమిది కర్పూర బిళ్ళలు వేసేసుకొని చక్కగా ఏంటంటే ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఇంటి బయట దీన్ని వెలిగించండి. వెలిగించేటప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగ మన ఇంట్లోకి పోయేలాగా చూడండి. ఇలా వెలిగించేటప్పుడు మన మనసులో మనం ఇలాగే చెప్పుకోవాలి. ఎలా చెప్పాలంటే కనుక ఇది వెలుగుతున్నంతసేపు కూడా మీరు కావాలంటే కర్పూర బిళ్ళలు ఇంకెక్కువగా వేసుకోండి, పర్వాలేదండి, కానీ వెలిగించండి. మీ ఇంటి గుమ్మం దగ్గర వెలిగిస్తే మీ ఆ యొక్క పొగ మొత్తం మన ఇంట్లోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే మన ఇంట్లో అంటే మంది దిష్టి మొత్తం మన ఇంటికి పడుతుంది కదండి, ఆ దిష్టిని తొలగించుకోవటానికి పరిహారం పనిచేస్తుంది. అలానే కాకుండా మీరు నరదిష్టితో ఎక్కువగా బాధపడిపోతూ ఉంటారు. నరదిష్టి చాలా వరకు కూడా ఏంటంటే భయంకరమైనదండి. నరదిష్టి ఉండకూడదు. మనము కారంతో ఒక పూట అన్నం తిన్నా పర్వాలేదు, కానీ ఈ నరదిష్టి వల్ల ఏంటంటే కొన్ని అంటే జీవితాలే అంటే మనం కోల్పోతూ ఉంటాం అనమాట. అంత నరదిష్టి భయంకరమైనదండి. నరకన్ను ఏంటంటే చాలా వరకు కూడా ఏంటంటే ఇబ్బందులను క్రియేట్ చేస్తుంది. అనుకోని సిచ్యువేషన్లను, అనుకోని కొన్ని సంఘటనలు కూడా క్రియేట్ చేస్తుంది అనమాట. నరదిష్టి అంత చెడు దిష్టిగా భావించబడుతుంది. నరదిష్టి అసలు మానవులపై ఉండకూడదు. ఆ ప్రభావం లేకుండా దాని నుంచి మనం బయటపడాలంటే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఈ పరిహారంతో ఏంటంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంటి బయట మనం కాలుస్తాం కాబట్టి మన ఇంటిపై మంది ఏడుపు కానీ మంది దిష్టి కానీ ఉంటే వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా ఆచరించండి. గుమ్మం దగ్గరే ఎందుకు కాల్చాలండి అంటే కనుక మనం గుమ్మం నుంచే కదా మన ఇంట్లోకి దిష్టి రావాలన్నా, దోషం రావాలన్నా, చెడు రావాలన్నా, మంచి రావాలన్నా, ఇబ్బంది ఏదైనా సరే మన ఇంటిలో నుంచి అంటే మన ఇంట్లోకి ప్రవేశించాలంటే మన ఇంటి గుమ్మం నుంచే ప్రవేశిస్తుంది. కాబట్టి అలాంటి వాటి నుంచి మనం బయటపడాలంటే చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఈ విధంగా చేయండి. చేసేసి ఫలితం అనేది పొందండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఆదివారం పూట చేస్తే ఇంకా అధికంగా రిజల్ట్ వస్తుంది. ఈ పరిహారం చాలామందికి కూడా ఏంటంటే గుమ్మం దగ్గర చేసుకునే వీలు ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఇంట్లో నుంచి గుమ్మం దగ్గర చెయ్యండి. అలా కూడా చెయ్యొచ్చు. అలా చేయడం వల్ల కూడా ఫలితం అయితే రావడం మీ కళ్ళతో మీరు చూస్తారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా కూడా మీరు ఆచరించండి. ఇలా చేయటం వల్ల కూడా ఏంటంటే మన ఇంటిపై ఉండే నరకన్ను, చెడు దిష్టి, గాలి ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. మనం కొన్ని నమ్ముతాం, కొన్ని నమ్మం కదా. కొన్నిటి నుంచి అయినా సరే మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం స్పష్టంగా చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీరు తప్పకుండా ఈ పరిహారం చేయండి, చేసేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని ఆదివారం చేయడం వల్ల ఏంటంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట.
మార్చుకోండి.
అది చూసి మీరు ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసేసి ఫలితం పొంది మీకు ఉండే ఇబ్బందిని మొత్తం తొలగించుకోండి. ఒక్క ఆదివారంతో మన జీవితం అనేది మారిపోతుంది. అలానే కాకుండా మనకు చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మనకంతా కూడా మంచి జరుగుతుందని పండితులు వివరంగా చెబుతున్నారండి. ఆదివారం చాలా మంచి రోజు కాబట్టి ఆదివారం పూట చేస్తే ఉదయం చేయండి, లేదంటే సాయంత్రం పూట అయినా సరే మీరు చేసుకోండి. ఇలా చేయటం వల్ల అయితే మన కష్టం అనేది, బాధ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ముఖ్యంగా నరకన్న అనేది వెళ్ళిపోవడానికి, నరదిష్టి చెడు దిష్టి నుంచి మనం బయటపడటానికి కూడా the best పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ఆచరించండి. అలాగే కాకుండా ఏంటంటేనండి, ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉంటాయి కాబట్టి మనం పెద్దగా డబ్బుని ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఈ రెండు పరిహారాలు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయి, బ్రహ్మాండమైన ఫలితాలను తెచ్చిపెడతాయన్నమాట. పరిపూర్ణ నమ్మకంతో ఎవరైతే చేస్తారో వారికి తప్పనిసరిగా ఫలితం వస్తుంది. ఇంకా అది కాల్చిన తర్వాత ఆ బూడిదను బయటపడేయండి, సరిపోతుంది. ఇలా ఆదివారం ఆదివారం చేసుకోండి, నరకన్ను నుంచి మీరు బయటపడతారండి.